Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కోర్టుని ఆశ్రయించారు పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా నందన్. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సినీ నటుడు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా నందన్ ఢిల్లీ హైకోర్టును కూడా ఆశ్రయించినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ మేరకు పలు కథనాలు కూడా వస్తున్నాయి సోషల్ మీడియాలో. తన వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించేలాగా సోషల్ మీడియాలో కొందరు వ్యవహరిస్తున్నారు కూడా, వారిపైన చర్యలు కూడా తీసుకోవాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. సోషల్ మీడియాలో తన పేరుతో పాటుగా ఫోటోను ఉపయోగిస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా తెలిపారు. ఏఐ సహాయంతో పలు వీడియోలు క్రియేట్ చేసి వైరల్ చేస్తున్నారని కూడా పేర్కొన్నారు. తన వ్యక్తిత్వ హక్కులను కాపాడాలని కూడా పిటిషన్ దాఖలు చేశారని కూడా చెప్తున్నారు. అంటే ఏఐ సాంకేతికతతో క్రియేట్ చేసినటువంటి కంటెంట్ను వెంటనే తొలగించడంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి పనులు జరగకుండా ఆదేశాలు కూడా ఇవ్వాలని కూడా అకీరా నందన్ కూడా కోరాడు. అయితే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, డిజిటల్ కంటెంట్ క్రియేటర్లపైన తగిన నియంత్రణ చర్యలు కూడా తీసుకురావాలని కూడా కోరారు. అయితే గతంలో ఇలాంటి ఈ అంశాలపైన పవన్ కళ్యాణ్తో పాటుగా పలువురు ప్రముఖులు ఢిల్లీ హైకోర్టును కూడా ఆశ్రయించి ఆ విషయం తెలిసిందే. నాగార్జున, ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్, అమితాబ్ బచ్చన్, కిరణ్ జోహార్ అంటే కరణ్ జోహారు, అనిల్ కపూర్, సునీల్ గవాస్కర్ లాంటి స్టార్స్ ఎంతోమంది కూడా ఈ విధంగా కోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు అకీరా నందన్ అనుమతి లేకుండా ఏఐ సాయంతో యాభై ఆరు నిమిషాల పాటు ఒక వీడియోను క్రియేట్ చేసి దానిని యూట్యూబ్లో విడుదల చేశారంటే కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. అయితే మూవీ తీసిన వారిని గుర్తించి వెంటనే శిక్షించాలని కూడా కాకినాడ రూరల్ సర్పవరం పోలీస్ స్టేషన్లో కూడా ఫ్యాన్స్ అయితే ఫిర్యాదు చేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏఐ టెక్నాలజీ వాడి ఇతరులు ఎవరైనా సరే, అది సెలబ్రిటీల మామూలు వ్యక్తులు అనే కాదు కానీ ఇతరుల హక్కులను మనం కాలరాయడం అనేది కూడా ఒక నేరంగానే పరిగణించాలి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి అంటే ఈ సమాచారం కరెక్టా కాదా, అసలు ఇలా చేయడం కరెక్టా కాదా అనే దానికి సంబంధించి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.